Welcome to WEALTHY VARA. ప్రతి మనిషికి finance అనేది జీవితంలో ఒక భాగము. ఈరోజు ప్రాక్టికల్ ఫైనాన్స్ టిప్స్ ప్రతి మనిషికి అవసరమై ఉన్నది. ఇవి భారత్లో అయినా ఏ దేశంలోనైనా వర్తిస్తాయి. గుర్తుంచుకోవడానికి సులభంగా ఉండేలా మీకు ఈ వీడియో చేయబడినది. మొట్టమొదటగా సంపాదన మరియు వృత్తి, ఎర్నింగ్ అండ్ కెరియర్. ప్రతి మనిషి తన లైఫ్ టైంలో ఒక హై ఇన్కమ్ స్కిల్ నేర్చుకోవాలి. ఉదాహరణకు coding, design, marketing, writing, data analytics వంటివి. మరియు మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ కలిగి ఉండాలి, అనగా బహుళ ఆదాయ వనరులు కలిగి ఉండండి. జీతం మరియు సైడ్ బిజినెస్ మరియు ఇన్వెస్ట్మెంట్ లాంటివి మీ ఆర్థిక పురోభివృద్ధికి ఎంతో దోహదపడతాయి. మీ జీతం కోసం చర్చించండి, means negotiate your salary. Career ప్రారంభంలో 10% పెంపు కూడా సంవత్సరాల తర్వాత పెద్ద తేడా చేస్తుంది. సో మీ యొక్క శాలరీను నెగోషియేట్ చేయండి. రెండవ పాయింట్ సేవింగ్స్ మరియు బడ్జెట్, పొదుపు మరియు బడ్జెట్. ప్రతి మనిషి తన జీవితంలో ఆర్థికంగా ఎదగాలంటే 50-30-20 నియమం పాటించాలి. 50% అవసరాలు, 30% కోరికలు, 20% పొదుపు మరియు పెట్టుబడులు. 50% అవసరాలు అంటే రెంట్, బిల్లులు, కూరగాయలు వంటి వాటికి ఖర్చు చేయాలి. 30% కోరికలు, ప్రయాణం, వినోదం లాంటి కోసం, 20% పొదుపు మరియు పెట్టుబడుల కోసం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ప్రతి నెల మీ యొక్క ఖర్చులను ట్రాక్ చేయటం మొదలు పెట్టండి. వాల్నట్, మనీ మేనేజర్ లాంటి యాప్లు లేదా సింపుల్ గూగుల్ షీట్ వాడటం స్టార్ట్ చేయండి. మీ జీవన శైలిలో అనవసరమైన లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్ నివారించండి. మూడవది ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు. ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది త్వరగా మొదలు పెట్టాలి, మీన్స్ ఎర్లీ ఏజ్లోనే మొదలు పెట్టాలి. కాంపౌండింగ్ అనేది మీ యొక్క ఉత్తమమైన మిత్రుడు. మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ డైవర్సిఫై చేయండి. ఈక్విటీ, స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్ లో వృద్ధి కోసం, డెప్ట్, ఎఫ్డీస్ మరియు బాండ్స్ స్థిరత్వం కోసం, బంగారం మరియు ఆర్ఈఐటీస్ వైవిధ్యం కోసం, మీన్స్ డైవర్సిటీ కోసం. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా క్రమంగా పెట్టుబడి పెట్టడం నేర్చుకోండి. సిప్ అంటారు దీనినే. Avoid trying to time the market, stay long time. నాలుగో పాయింట్ అప్పు నిర్వహణ, డెప్ట్ మేనేజ్మెంట్ అంటారు దీనినే. అధిక వడ్డీ అప్పులు ముందుగా తీర్చేయండి. క్రెడిట్ కార్డు లాంటివి. ఈఎంఐ అప్పులు మీ నెలవారీ ఆదాయంలో 30 నుండి 40% లోపలే ఉండేలా చూసుకోండి. విలువ తగ్గే వస్తువుల కోసం లోన్లు తీసుకోవడం నివారించండి. ఉదాహరణ కార్లు, గ్యాజెట్ల కోసం. ఐదవది అత్యవసర నిధి మరియు బీమా. దీనినే ఎమర్జెన్సీ అండ్ ఇన్సూరెన్స్ అంటారు. 6 నుండి 12 నెలల ఖర్చులు సురక్షితమైన లిక్విడ్ ఖాతాలో ఉంచండి. అంటే త్వరగా తీసుకోవడానికి అందుబాటులో ఉంచండి. హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తున్న మీ సొంత ప్లాన్ ఉండాలి. టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ డిపెండెన్స్ ఉంటే మాత్రమే తీసుకోండి. ఆరవది జీవనశైలి మరియు ఆలోచన విధానం. దీనినే life style and mind set అంటారు. ఇతరులతో సంపద పోల్చుకోకండి. నెట్ వర్త్ పెరుగుదల పై దృష్టి పెట్టండి. ELSS, equity linked savings scheme, public provident fund, national pension scheme వంటి పన్ను పొదుపు పథకాలలో మీ యొక్క సేవింగ్స్ చేయటం నేర్చుకోండి. ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండండి. మరియు ట్యాక్స్ సేవింగ్స్ పై ఆర్థిక జ్ఞానం మీ డబ్బులు కాంపౌండ్ అయ్యే మార్గానికి. కీప్ లెర్నింగ్ అనే ప్రాసెస్లో ఉండండి. Finance knowledge compounds like money does. ఇలా ప్రతి మనిషికి తన జీవితంలో అవసరమైన ప్రాక్టికల్ ఫైనాన్స్ టిప్స్ ఇవాళ వీడియోలో అయితే డిస్కస్ చేశాము. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ చేయాలో మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. మా యొక్క ఈ యొక్క చిన్న ప్రయత్నానికి మీ యొక్క లైక్, షేర్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you, thank you very much.